Hi, welcome to Asha's kitchen. ఈరోజు నేను చికెన్ కుష్కా చూపించబోతున్నానండి. ఈ కుష్కా కర్ణాటకలో రాగి ముద్ద, నాటుకోడి ఎంత ఫేమస్సో అలాగే ఈ కుష్కా కూడా ఇక్కడ అంతే ఫేమస్ అండి. నేను ఇక్కడ కర్ణాటక వచ్చిన తర్వాత నేను ఈ కుష్కా గురించి నాకు తెలిసింది. ఇప్పుడు నేను ఆ కుష్కాని మీకు చూపించబోతున్నానండి. ఇప్పుడు నేను స్టవ్ మీద రెండిటి మీద రెండు గిన్నెలు పెట్టాను. ఒకటి రైస్ బాయిల్ చేసుకోవడానికి, ఇంకొకటి కుష్కా రెడీ చేసుకోవడానికండి. ఇప్పుడు ఒక దానిలో వాటర్ పోసి పెట్టేశాను రైస్ బాయిల్ చేయడానికి. ఇంకొక దానిలో కొంచెం ఆయిల్, కొంచెం గీ వేసి అది వేడయ్యాక హోల్ మసాలాస్ వేసుకోవాలండి. యాలక, చెక్క, లవంగ, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, బిర్యానీ ఆకు ఇవి వేసుకోవాలండి. ఇవి వేసుకున్న తర్వాత వాటర్ బాయిల్ చేసుకునే బౌల్లో కూడా ఇవి వేసేసేయాలండి. ఇప్పుడు కుష్కా చేసే బౌల్లో ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు రైస్ బాయిల్ చేసే గిన్నెలో నేను కొత్తిమీర, పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఆ కుష్కా బౌల్లో వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాక అందులో టమాటా వేసుకొని ఒకసారి బాగా కలిపేసేయాలండి. ఇలా కలిపేసి మూత పెట్టేసి కొంచెం సేపు మగ్గించుకోవాలండి. నేను రెండు గిన్నెలు ఒకటేసారి ఎందుకు పెట్టానంటే కుష్కా అనేది మనకి తొందరగా అయిపోతుంది, టైం సేవ్ అవుతుందండి. సో అందుకని నేను రెండింటి మీద రెండు గిన్నెలు పెట్టి చేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూసుకుందాము. ఇక్కడ టమాటా అనేది కొంచెం మగ్గిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులో ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు కొంచెం కరివేపాకు, పుదీనా, కొత్తిమీర వేసి ఒకసారి దీన్ని బాగా కలిపేసుకుందామండి. పక్కన వాటర్ బాయిల్ చేస్తున్నాను కదండి రైస్ కోసం. సో అందులో నేను సాల్ట్ కూడా వేసానండి. సాల్ట్ కూడా వేసుకొని ఆ వాటర్ అనేది మనం బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు కుష్కా చేస్తున్న బౌల్లో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, కొంచెం కారం అండి. అంటే మనకి ఉప్పు కారం తగినంత వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. నేను ఇందులో మసాలాలు అనేది చాలా తక్కువ వేస్తున్నాను. ఇంకా కావాలనుకుంటే మీరు మసాలా ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ టమాటా అనేది బాగా మగ్గిపోయిందండి. ఇందులో నేను చికెన్ వేస్తున్నాను. క్వాంటిటీలో చెప్పాలంటే కిలో రైస్కి కిలో చికెన్ అండి. ఇప్పుడు ఈ చికెన్ని కూడా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని మూత పెట్టేసి కొంచెం సేపు మగ్గనిచ్చుకుందామండి. ఎందుకంటే చికెన్లో చికెన్లో వాటర్ అనేది వస్తుంది కదండి, అది వచ్చేంత వరకు మనం మూత పెట్టించుకొని ఇలా ఉడికించుకుందాము. ఇక్కడ చూడండి, చికెన్లో వాటర్ ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం బయటకు వచ్చేస్తుందండి. ఇలా ఉన్నప్పుడు నేను కొంచెం పెరుగు అనేది వేస్తున్నాను. దీన్ని కూడా ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఇంకొంచెం సేపు ఉడికించుకుందామండి.
ఈ కుష్కాతో పాటు చికెన్ కబాబ్ కానీ చికెన్ ఫ్రై కానీ తీసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చెప్పండి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు నేను మూత తీసి చూస్తున్నాను, చికెన్లో వాటర్ అయితే బాగా వచ్చేసింది. ఇప్పుడు ఇందులో నేను కొంచెం సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్, నిమ్మకాయ నీళ్ళు వేస్తున్నానండి. వేసి ఇది కూడా ఇంకొకసారి బాగా కలిపేసుకొని ఇందులో కొంచెం కసూరి మేతి క్రష్ చేసుకొని వేసుకోవాలండి. కుష్కాలో ఇది కంపల్సరీ అండి. అలాగే కొంచెం గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా వేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో నేను కొంచెం చిన్న సైజు జాజికాయ అనేది తీసుకుంటున్నాను. జాజికాయ తీసుకొని చిన్న రోట్లో దంచేసుకొని కచ్చా పచ్చాగా దంచేసుకొని ఈ చికెన్లో యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసి దీన్ని మూత పెట్టేసి కొంచెం ఉడికించుకుందామండి. ఇప్పుడు మనం రెండో స్టవ్ మీద రైస్ బాయిల్ చేసుకోవడానికి వాటర్ పెట్టాం కదా, అవి మసులుతున్నాయండి. ఇప్పుడు మసులుతున్న వాటర్లో ఈ ముందుగానే మనం బాస్మతి రైస్ కడిగి పెట్టేసుకున్నామండి హాఫ్ అన్ అవర్ ముందు. ఈ రైస్ని మసులుతున్న వాటర్లో వేసుకోవాలండి. ఇవి బాగా ఉడికించుకోవాలి ఈ రైస్ని. అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఈ రైస్ అనేది ఉడికిపోవాలండి. ఈ రైస్ని మధ్య మధ్యలో కలుపుతూ చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత రైస్ అనేది నాకు ఉడికిపోయింది. ఇప్పుడు నేను ఈ చికెన్ మూత తీసేసి నేను ఈ రైస్ అనేది వడకట్టేసి ఈ చికెన్లో వేస్తున్నాను. వేసేసి వాటర్ ఏం లేకుండా వేస్తున్నానండి. ఎందుకంటే ఈ చికెన్లో ఆల్రెడీ మనకి కావాల్సిన వాటర్ ఉంది. సో అందుకని నేను ఇక్కడ వాటర్ అనేది లేకుండా వేస్తున్నాను రైస్. ఇలా రైస్ మొత్తం వేసుకోవాలండి. ఇలా రైస్ మొత్తం వేసేసుకున్న తర్వాత మూత పెట్టేసి దీని మీద రైస్ ఉడికించిన వాటర్నే దీని మీద బరువుగా పెట్టేస్తున్నానండి. ఇలా పెట్టేసి ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లోనే పెట్టేసి ఉడికించుకోవాలండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ అలా వదిలేయాలండి. తర్వాత మనం మూత తీసుకొని సర్వ్ చేసుకోవడమే. నేను ఇందులో ఎలాంటి ఫుడ్ కలర్ కానీ ఏం వేయట్లేదు, ఫ్రైడ్ ఆనియన్స్ కానీ ఏం వేయట్లేదండి. ఇప్పుడు ఇందులోకి చికెన్ లెగ్ పీసులు ఫ్రై చేస్తున్నానండి. నేను ఇక్కడ రెండు లెగ్ పీసులు తీసుకున్నాను. ఇందులో ఉప్పు, కారం, కొంచెం పసుపు, ధనియాల పొడి, కొంచెం చికెన్ మసాలా, కొంచెం కార్న్ ఫ్లోర్, కొంచెం శనగపిండి. శనగపిండి ప్లేస్లో మీరు మైదా అయినా వేసుకోవచ్చండి. వేసుకొని కొంచెం నిమ్మకాయ, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలిపేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మ్యారినేట్ చేసి పెట్టేసుకోవాలి. అలా మ్యారినేట్ చేసి పెట్టేసుకున్న ఈ చికెన్ లెగ్ పీసులు నేను ఇలా కొంచెం ఆయిల్లో ఫ్రై అనేది చేస్తున్నానండి. ఇప్పుడు కుష్కాది మూత తీసి చూద్దామండి, కుష్కా అనేది ఎలా వచ్చేసిందో. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ నేను ఈ రైస్ని చికెన్ని మొత్తాన్ని కలిపేస్తున్నానండి.
చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. చికెన్ కూడా బాగా ఉడికిపోయింది, రైస్ కూడా బాగా ఉడికిపోయిందండి. ఇటు పక్క నాకు చికెన్ లెగ్ పీసులు కూడా రెడీ అయిపోయాయండి. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.